తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఈరోజు rythu Bharosa డబ్బులు, యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల rythu Bharosa డబ్బుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు చూసుకున్నట్లయితే ఇటువంటి జిల్లాలలో 10 గుంటల నుంచి అర్ధ ఎకరం నుంచి మొదలుకొని 1, 2, 3, 4, 5, 6 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో rythu Bharosa డబ్బులను విడుదల చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన జీవోను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నారో అటువంటి రైతులకు మాత్రమే శాటిలైట్ ద్వారా చిత్రాలు అనేది, ఫోటోలు అనేది తీస్తూ అర్హతలు కలిగి ఉండి ఎవరైతే పంట వేశారో అటువంటి రైతులకు మాత్రమే ఈసారి rythu Bharosa డబ్బులు స్ట్రిక్ట్గానైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. దాదాపు 68 లక్షల మంది రైతులకు మాత్రమే యాసంగి rythu Bharosa డబ్బులు 1,40,00,000 ఎకరాలు వరకు డబ్బులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకి ఎవరైతే మొన్నటిదాకా వానాకాల rythu Bharosa డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లో ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కాలేదో, అలా కాకుండా ఈసారి యాసంగి rythu Bharosa డబ్బులు విడుదల చేసిన వెంటనే ఈ రోజు నుంచి ఆ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో కొన్ని సూచనలు అనేది మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అప్డేట్స్ సూచనలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, అందరికంటే ముందుగా ఈ డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో మీకు వీడియో అనేది తెలియజేయడానికి వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు రావాల్సినటువంటి rythu Bharosa డబ్బులు ఎటు పోకుండా మీ బ్యాంక్ ఖాతాలో సరైన టైంకి అయితే జమ అవుతాయి. సో వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా ఇలాంటి వీడియోలను అయితే చాలామంది చూస్తుంటారు. సో ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తుంటూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, వివిధ రకమైన అనేక రకమైన రైతులకు మొన్నటిదాకా పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల నష్టపరిహారం డబ్బులు రైతుల ఖాతాలలోనైతే జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈసారి మన తెలంగాణలో సంక్రాంతి పండుగ కానుకగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ జనవరి నెల 22, 23వ తారీఖు నుంచి rythu bharosa డబ్బులు ఫిబ్రవరి చివరి వారం వరకు మనకైతే యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయాలని కీలకమైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 22వ విడత కింద 2,000 రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల నిధులు అనేది మన రైతుల ఖాతాలలో జమ కావాలంటే అవి సూచనలు అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటిగా మీ బ్యాంక్ ఖాతా అనేది మినిమం బ్యాలెన్స్తో ఉందా లేదా అయితే చెక్ చేసుకోండి. అటు తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది పనిచేస్తుందా లేదా అయితే చెక్ చేసుకోండి. అటు తర్వాత రెండోది మళ్ళీ ఈసారి కూడా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ rythu bharosa డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే ఖాతాలలో జమ చేస్తామని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లైన్ అయితే పెట్టుకోండి. Thank you guys. జై హింద్.